జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత ఎనిమిదవ అధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగంలోని మూడవ శ్లోకాన్ని నేర్చుకుందాం. శ్రీ భగవానువాచ శ్రీ భగవానువాచ అక్షరం అక్షరం బ్రహ్మ బ్రహ్మ పరమం పరమం స్వభావోధ్యాత్మ స్వభావోధ్యాత్మ ముచ్యతే ముచ్యతే భూత భూత భావోద్భవ భావోద్భవ కరః కరః విసర్గః విసర్గః కర్మ సంజ్ఞితః కర్మ సంజ్ఞితః. ఇక్కడ పదాలుగా విడదీసినప్పుడు స్వభావః అధ్యాత్మం ఉచ్యతే, స్వభావః అధ్యాత్మం ఉచ్యతే, స్వభావోధ్యాత్మముచ్యతే. ఇప్పుడు మళ్ళీ అక్షరం అక్షరం బ్రహ్మ బ్రహ్మ పరమం పరమం స్వభావోధ్యాత్మ స్వభావోధ్యాత్మ ముచ్యతే ముచ్యతే భూత భూత భావోద్భవ భావోద్భవ కరః కరః విసర్గః విసర్గః కర్మ సంజ్ఞితః కర్మ సంజ్ఞితః. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను రెండు సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. అక్షరం బ్రహ్మ పరమం అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరః భూతభావోద్భవకరః విసర్గః కర్మ సంజ్ఞితః విసర్గః కర్మ సంజ్ఞితః. ఇప్పుడు మళ్ళీ అక్షరం బ్రహ్మ పరమము అక్షరం బ్రహ్మ పరమము స్వభావోధ్యాత్మముచ్యతే స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరః భూతభావోద్భవకరః విసర్గః కర్మ సంజ్ఞితః విసర్గః కర్మ సంజ్ఞితః. మళ్ళీ అక్షరం బ్రహ్మ పరమం అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరః భూతభావోద్భవకరః విసర్గః కర్మ సంజ్ఞితః విసర్గః కర్మ సంజ్ఞితః. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను మూడు సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. శ్రీ భగవానువాచ అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరః విసర్గః కర్మ సంజ్ఞితః. అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరః విసర్గః కర్మ సంజ్ఞితః. అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరః విసర్గః కర్మ సంజ్ఞితః. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.